ముఖ్యంగా గమనించాలి, గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలకు మునుపు, అసెంబ్లీ ఎన్నికలకు మునుపు కన్ఫ్యూజన్లో ఉన్న ఉండడం వలన గ్రేటర్ హైదరాబాద్లో ఏంటంటే మ్యాక్సిమం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా అంటారు, వాళ్ళందరూ కూడా ఎట్లయినా రూలింగ్ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ వీళ్ళు ఇబ్బందుల పాలు చేస్తారు, ఎందుకు వీళ్ళతో గొడవలు, మేము పీస్ఫుల్గా ఉన్నాం అని చెప్పి అందరూ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రియలైజ్ అయ్యేలోగానే ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గ్రామాలలో ఊహించని విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యి గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. అదేవిధంగా దళిత బంధు మొక్కుబడికి ప్రతి నియోజకవర్గానికి వంద దళిత బంధులు, అదేవిధంగా బీసీ బంధు, అదేవిధంగా మైనారిటీ బంధు, అంటే హైబాష్కు తప్ప దేనికి పనికిరావు. ఒక్క నియోజకవర్గంలో మెదక్ కాన్స్టిట్యున్సీ కానీ, దుబ్బాక్ కానీ, సిద్దిపేట కానీ, అదేవిధంగా మేడ్చల్ అయితే దాదాపు ఒక మూడు నాలుగు వందల గ్రామాలు ఉంటాయేమో. ఎన్ని మున్సిపల్ మొత్తం?
ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు.
ఏడు మున్సిపల్లు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు. అంటే ఎవరిని సాటిస్ఫై చేస్తారు? ఒక మూడు నాలుగు గ్రామాలకు, ఒక మూడు నాలుగు డివిజన్స్ ఒక దళిత బంధు కూడా ఇయ్యరు. అంటే ఒక్క డివిజన్లోనే ఎన్నో కడపలు ఉంటాయి, ఎన్నో కుటుంబాలు ఉంటాయి. మినిమం వంద, రెండు వందలు, మూడు వందలు కూడా ఉన్నాయి. బీసీలు అయితే ఐదు వందల కడుపు ఉంది. అంటే వారు కొంతమంది చెప్పేది ఏంటంటే వారి కార్యకర్తలకే ఇచ్చుకున్నారని. వాళ్ళ కార్యకర్తలకు ఇస్తే ఇలా పార్టీ ఎందుకు ఖాళీ అవుతుంది? అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఓన్లీ ఐవాష్ కోసం చెప్పుకోవడానికి తప్ప ఇంకొకటి లేదు. పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని మరి ఇవాళ ప్రచారంలో, గతంలో కూడా అసెంబ్లీ ప్రచారంలో పోయినప్పుడు ఏ గ్రామానికి పోయినా, నేను మెదక్కు మల్కాజిగిరి రెండు తిరిగిన, ఏ గ్రామానికి పోయినా ఇందిరమ్మ ఇల్లు తప్ప డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ లేవు. గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ తప్ప డబుల్ బెడ్రూమ్ లేవు. ఇవి గమనించాల. ఇవాళ హరీష్ రావు నేను నేను మొన్న చెప్పిన ఆడ అమరవీరులకు ఆ మచ్చొచ్చింది, నువ్వు పోయి తీసుకుపోయి ఆడ రాజీనామా పత్రం ఇచ్చినావు, స్పీకర్ ప్రొఫార్మాతో ఇస్తే బాగుంటుందని. అయితే మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్పీకర్ ప్రొఫార్మాతోనే నేను ఇస్తాను, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు సిద్ధంగా ఉండు, ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారి కష్టార్జితం ఇది. ఇలా ప్రభుత్వం వచ్చిందంటే వారు ఎన్ని ఇబ్బందుల పాలు పడ్డాడో మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకొని ఎన్నిసార్లు జైలుకి పంపించిండ్రు, ఇవన్నీ గమనించాలా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, మాట కట్టుబడి ఉంటాడు. ఇవాళ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ లో రాధాకృష్ణ డీసీపీ గారు కూడా చెప్పడం జరిగింది, అప్రూవల్ గా మారిండు. ఇదంతా మాజీ గౌరవ ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేసినామని చెప్పి. ఇలా కేటీఆర్ కానీ, హరీష్ కానీ, కేసీఆర్ గాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండండి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం అరెస్ట్ చేయకపోతే మనం ఏదో ఇదవుతున్నాం అనుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్పకుండా, వీరి ముగ్గురిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరి అదే విధంగా ఇవాళ హరీష్ రావు స్కామ్లు ఎన్ని ఉన్నాయో సిద్దిపేట ప్రజలకు తెలుసు. అంటే మొత్తం రాష్ట్రం అంతా స్కాములు చేసిండ్రు. సిద్దిపేటే ఉదాహరణకు తీసుకుంటా, రంగనాయక్ సాగర్లో ఏదైతే ఇరిగేషన్ స్థలం ఉందో ఇరిగేషన్ స్థలం బెనామీల పేర్ల మీద చేయించి వాళ్ళ పేర్ల మీదకి వెళ్ళి ఈయన పేరు మీద చేసుకున్నాడు. ఇది విత్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, మాటల్లో కాదు, హండ్రెడ్ పర్సెంట్ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో చూపిస్తా. దాంట్లో కూడా హరీష్ రావు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు బుక్ చేయాలి, పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కాకుండా ఇలాంటి ఎన్నో స్కామ్లు ఉన్నాయి. అక్కడ ఏదైతే మిషన్ కాకతీయ పేరట చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు వీకి వందల కోట్లు దాంట్లో కూడా దోసుకున్నది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇదైతే కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష ఇరవై ఐదు కోట్లు చేసి థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. మరి ఇదే కాకుండా ఇంకొకటి నేను పర్సనల్ గా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఏదైతే కొల్గూరు ఉందో గజ్వెల్ మండల్లో ఆ గ్రామంలో కొల్గూరు గ్రామాన్ని two and half years back నేను దత్తకు తీసుకుంటానని దత్తకు తీసుకొని దళితులై పేదవారి రెండు సంవత్సరాలు అవుతుంది ముప్పై రెండు ఇండ్లు కూల్ కూల్చేయడం జరిగింది. కొత్త డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని దానిపైన కూడా కేసు బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అరెస్టు చేయాలంటే రోజు అరెస్టులే ఉంటాయి, జైలుకి వెళ్ళి రావడం మళ్ళీ జైలుకు పోవడం. హరీష్ రావు సిద్ధంగా ఉండు, మీరు ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో, ఎంతమంది మీ తప్పుడు కేసులు సిద్దిపేటలో ఒక చక్రధర్ గౌడ్ అనేట ఆయన మీద రేప్ కేసులు బుక్ చేయించి ఎన్నో కేసులు బుక్ చేయించి ఆయన ఉరేసుకునే పరిస్థితి.
ఆ టైంలో మేము ప్రొటెక్ట్ చేసి తప్పకుండా మీకు అండగా ఉంటామంటే ధైర్యంతో బయటకు వచ్చిండు, లేకపోతే డబ్బులని రోడ్డు మీదకి వచ్చిండు. చక్రధర గౌడ్ అనేది ఆయన మీద ఎన్నో కేసులు బుక్ చేసిండు, హైదరాబాద్ లో బుక్ చేసిండు, మా మన మల్కాజ్గిరిలో కూడా బుక్ చేయించిండు. నాకు రీసెంట్ గా తెలిసి నేను సిఐ గారు చెప్పిన ఫాల్స్ కేసు అని చెప్పి ఇలాంటి ఎన్నో తప్పుడు కేసులు, రేప్ కేసులు ఉన్నాయి లేని అని బుక్ చేసిండు. మీరు ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళు మీకు వాయిస్ లేదు. మాకు ఇచ్చిండ్రు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ఇలా ఫోర్ మంత్సే అవుతుంది, ఇది కొత్త సంసారం, ఆరు నెలలు పడుతుంది. మేము నాలుగు నెలల్లో ఐదు పథకాలు ఫుల్ఫిల్ చేసినాం. ఫైవ్ ఇయర్స్ లో we can create miracles. రేపు మేము అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆయన డైనమిక్ ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి గారిని చదువుకోనికే టైం పడుతుంది. ఇవాళ ఈ మాట ఇచ్చిండ్రు, ఆ మాట ఇచ్చిండ్రు, అసలు మీకు అడిగే అధికారం లేదు, మీకు జవాబు చెప్పే అవసరం లేదని కూడా చెప్తా ఉన్నా. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తాం, మీకు గుండె అదేంది ఎగ్గు గుండు సున్నా, ఒక్క సీటు కూడా రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీకి not even single seat కూడా రాదని చెప్పి బల్లగుద్ది నేను చెప్తా ఉన్నా. దీన్ని ఛాలెంజ్ కు రెడీ ఉన్నావా అని చెప్పి హరీష్ రావు అంటున్నా. రాజీనామాకు సిద్ధంగా, జైలుకు పోవడానికి సిద్ధంగా, నువ్వు నీ బావమరిది నీ మామ ముగ్గురు జైలుకు పోవాలా. మీ మామ ధైర్యం ఉంటే మీ మామ ఇద్దరు కలిసి మామాలు రాజీనామా చేయండి. నేను మా రేవంత్ అన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తాం, సిద్దిపేటలో నీ మీద నేను పోటీ చేస్తాం. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తారు, దానికి సిద్ధంగా అని చెప్పి హరీష్ రావు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తయారుగా మాటలు చెప్పక, ఎందుకంటే గతంలో కూడా నేను టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను రాజీనామా ఇచ్చిన స్పీకర్ ప్రొఫార్మాలో తిరుపతికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ ఉన్నప్పుడు నేను అక్కడ ఇచ్చిన ఇచ్చి ఒకటే చెప్పిన, అమరవీరుల కుటుంబాలకు నా నా సీట్ నేను త్యాగం చేస్తా, నువ్వు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటే రా అన్న. భర్త లేకుండా రెండు మూడు నెలలు అసలు నువ్వు రానేలేవు. అదే విధంగా ఈసారి చెయ్యకు, చెడ్డ పేరు వస్తుంది, నీకు మంచి పేరుంది, నీకు మంచి పేరుంది, నీకు అదే మంచి పేరుందని నీకు నేను ఏవైతే ఏ విధంగా నేను చెప్తున్నా మంచి పేరు ఉన్నట్టయితే నువ్వు వెంటనే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రాజీనామా చేయి, నీ మీద నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న దొంగోట్లు చేసి గెలిచిండ్రు మైనంపల్లి హనుమంతరావు అనేటోడు తెలంగాణ ఉద్యమం టైంలో మెదక్కెళ్ళి రెండుసార్లు గెలిచిన, ఇవాళ హ్యాట్రిక్ మూడోసారి నా కొడుకు గెలిచిండు. నువ్వు అనుకోవచ్చు ఇక్కడ మల్కాజిగిరిలో ఓడిపోయిందని, నేను మూడు సెంచరీలు కొట్టినా, ఒక ఒక దాంట్లో డక్అవుట్ అయినంత మాత్రాన ఫీల్ అవుతాను కాదు. గవాస్కర్ కూడా డక్అవుట్ అయిండు, సచిన్ టెండూల్కర్ కూడా డక్అవుట్ అయిండు. నేను ఎప్పుడు కూడా భయపడ్డాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మటోన్ని. సిద్ధం కండి, ఐదు సంవత్సరాలు నేను పోటీ చెయ్య అని చెప్పినా నెక్స్ట్ పోటీ కాదు, చేస్తే నీ మీదనే చేస్తా. ఫస్ట్ ఇప్పుడు సిద్ధం కాను, ఐదు సంవత్సరాల నేనే కాదు నేను ఓడగొట్టుడు నా ఇది. అక్కడ ఎవరు గట్టిగా పనిచేసినా కూడా వాళ్ళకి సహకరిస్తా. ఎవరైనా సిద్దిపేటలో సరిగ్గా పనిచేయకపోతే నేనే ఫీల్డ్లోకి దిగుతా. దీన్ని ఓడగొట్టడమే నా లక్ష్యం. ఐదు సంవత్సరాలు ఆగొద్దు అంటే ఇప్పుడు ఇమీడియట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రెడీగా ఈ త్రీ మంత్స్ నేను ఓడగొట్టి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి గారిని తప్పకుండా మేము ఢిల్లీకి పంపిస్తా ఉన్నాం. బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం. అదేవిధంగా కంటోన్మెంట్లో శ్రీ గణేష్ కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తప్పకుండా కాంగ్రెస్ ఈసారి గెలిపించుకుంటామన్నారు. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఈ ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఏడు నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చిండ్రు. మేము ఎమ్మెల్యేలు గతంలో ఎట్లా పనిచేసినామో ఎమ్మెల్యే రాగానే సునీతా మహేందర్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపించండి, నేను పనిచేస్తా అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి మరి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Please like, share and subscribe.